ఈ పేర్లు ఉన్న స్త్రీలు కోడలిగా వస్తే అత్తింటికి డబ్బే డబ్బు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఒక వ్యక్తి జీవితంపై రాశి ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. రాశి చక్ర గుర్తుల ఆధారంగా పేర్లు పెట్టడం సరైంది. కొన్ని అక్షరాలతో పేర్లు కలిగిన మహిళలు అత్యంత వారికి అదృష్టం తీసుకువస్తారు. పేరులో ఉండే అక్షరాలు కూడా వారి జ్యోతిష్యాన్ని, జీవితాన్ని ప్రభావితం చేస్తాయి. అలాంటి వారు కోడలిగా వస్తే భర్తతో పాటు అత్తమామలకు ధన లాభం కలుగుతుంది. అలాగే ఆర్థిక కష్టాలు కూడా తొలగిపోతాయి. జ్యోతిష్యం ఒక వ్యక్తిని మాత్రమే కాకుండా ఒక వ్యక్తి గతం, భవిష్యత్తును కూడా నిర్ణయిస్తుంది. అంతేకాదు ఆ వ్యక్తి యొక్క పాత్ర, తీరు గురించి తెలుసుకోవచ్చు. ఎవరికైనా వారి రాశిని బట్టి పేరు పెట్టడం మంచిది. నామ జ్యోతిష్య శాస్త్రంలో పేరులోని మొదటి అక్షరం ఆధారంగా భవిష్యత్తును అంచనా వేస్తారు. పేరులోని మొదటి అక్షరం మనిషి జీవితంపై ప్రత్యేక ప్రభావం చూపుతుందని జ్యోతిష్య పండితులు చెబుతుంటారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వ్యక్తి జన్మ రాశిని బట్టి పేరులోని మొదటి అక్షరాన్ని నిర్ణయిస్తారు. అందుకే పిల్లలకు పేర్లు పెట్టేటప్పుడు అన్ని రకాలుగా ఆలోచించి పండితులను సంప్రదించాకే తల్లిదండ్రులు పిల్లలకు పేర్లు పెడుతుంటారు. పిల్లలకు నామకరణ కార్యక్రమాన్ని తల్లిదండ్రులు పండగల జరుపుతారు. కొన్ని అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారు చాలా అదృష్టవంతులు. చిన్న వయసులో డబ్బు బాగా సంపాదిస్తారు. కొందరు స్త్రీలు అయితే అత్తమామలకు అదృష్టాన్ని తీసుకువస్తారు. అలాంటి వారు కోడలిగా అత్తింట్లో అడుగుపెడితే ధనలక్ష్మి తలుపు తట్టినట్లే. అలాగే అత్తమామలకు బోలెడంత డబ్బు కలిసి వస్తుంది. ఏ అక్షరంతో మొదలయ్యే స్త్రీలు ధనవంతులవు తారో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. బి అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు పుట్టుకతోనే చాలా అదృష్టవంతులు. వీరిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరికి జీవితంలో దేనికి లోటు ఉండదు. ఈ స్త్రీలు ఎక్కడ అడుగుపెడితే అక్కడ డబ్బుల వర్షం కురుస్తుంది. అత్తమామలకు బాగా అదృష్టం కలిసి వస్తుంది. ఈ స్త్రీల వల్ల కుటుంబ సభ్యులంతా చాలా సంతోషంగా ఉంటారు. ఏ అక్షరంతో పేరు ప్రారంభమయ్యే స్త్రీలకు జీవితంలో అడుగడుగునా అదృష్టం కలిసి వస్తుంది. ఆమెతో పాటు కుటుంబ సభ్యులకి కూడా లక్కీగా బాగా కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆదాయం బాగా వస్తుంది. ఇలాంటి స్త్రీలు కోడలిగా వస్తే అత్తింటికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఇల్ అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు చాలా అదృష్టవంతులు. వీళ్లు ఎవరినైనా ఇట్టే ఆకర్షించగలరు. ఈ స్త్రీల వల్ల అత్తిల్లు ధనిక కుటుంబంగా మారుతుంది. వీళ్లు తమ ప్రవర్తనతో అందరి హృదయాలను గెలుచుకుంటారు. కుటుంబ సభ్యులకు ఏ కష్టమూ రానీయరు. కే అక్షరం పేరు మొదలయ్యే స్త్రీలపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ అమ్మాయిల రాకతో అత్తింటి వారికి డబ్బు కొదవ ఉండదు. వీరి చేత అత్తింట్లో ఏ పని మొదలుపెట్టినా అంతా కలిసే వస్తుంది. తమ వంటకాలతో భర్తతో పాటు అత్తమామల మనసును గెలుచుకుంటారు. వీళ్లు కుటుంబం సంతోషం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతారు. ఈ మూడు అక్షరాలతో పేర్లు మొదలయ్యే స్త్రీలు చాలా తెలివైన వారు, బుద్ధి బలంతో ఉన్నత స్థానానికి చేరుతారు. ఈరోజు మనం అలాంటి కొంతమంది స్త్రీల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఎస్ అక్షరంతో ప్రారంభమయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో పేరు పెట్టబడిన అమ్మాయిలు చాలా తెలివైనవారు, కష్టపడి పనిచేసేవారు. జీవితంలో ఎదగాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వృత్తి జీవితంలో మంచి స్థానం పొందుతారు. కష్టపడితే జీవితంలో ఏదైనా సాధించవచ్చని వీరు నమ్ముతారు. సమాజంలో ప్రత్యేకతను చాటి విజయం సాధిస్తారు. పి అక్షరంతో పేర్లు ప్రారంభమయ్యే స్త్రీలు జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ అక్షరంతో పేరు ఉన్న అమ్మాయిలు చాలా కష్టపడి పనిచేస్తారు. వీరు అందరికంటే తెలివితేటలు కలిగి ఉంటారు. జీవితంలో ఏదైనా సాధించాలనుకునేవారు మొదటి నుంచి కష్టపడి విజయం సాధిస్తారు. అంతేకాకుండా బుద్ధిబలంతో తమ వృత్తిలో ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఫ్రెండ్స్, మరింత విలువైన సమాచారం కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.